ఈ రకంగా గొల్లక బాగా గొల్లద్దు మిరపకాయ, మనం తింటుంటే ఇక టేస్ట్ అన్నది టేస్ట్గా ఉండాలి. ఈ రకంగా వైట్ కావాలి. ఇప్పుడు కరెక్ట్. చలికాలంలో వేడి వేడి మిర్చి తింటుంటే ఎట్లా తింటుడు
హ్మ్. సూపర్.
ఇట్లా మిర్చి ఒక దిక్కు కాలాలి, ఒక దిక్కేమో ఇట్లా ఉండాలి, బాగుంటుంది. ఈ రకంగానే చేసుకునేది. కాలుతున్నాయి, కాలుతున్నాయి.
హ్మ్. కాలుతది. అవును. కాలుతది. కాలుతది.
ఎట్లా తినేది అన్నీ ఇట్లా చేసుకున్నాను.
హ్మ్. మమ్మీ ఏం చేస్తున్నావు?
ఇగో మిర్చిలు చలికాలం కదా, వేడి వేడి మిర్చిలు వేసుకొని తింటారు.
ఆ!
ఎందుకంటే మన వాళ్ళు, నేను మన దాంట్లో ఉన్నది అది ఏంటంటే నూనె పొడితో చింతపండుతో ఉన్నది.
అవును. హ్మ్. హ్మ్.
ఇది వేరే మసాలాతోటి పెట్టి ఇది ఎట్లా అన్నది నేను చూపిస్తాను.
ఆ!
మళ్ళీ ఇది ఒక రకం, ఇది ఒక రకం ఉడుకున్నది.
ఇంకో ఆహా! కొద్దిగా చేంజ్ చేసి చేస్తున్నావా?
చేంజ్ చేసి అంటే అప్పుడప్పుడు చేంజ్ మనం చేసుకుంటాం కాబట్టి వాళ్ళకి కూడా చూపించుతాము.
ఆ! ఆ! అడిగిర్రు గూడా. మన సబ్‌స్క్రైబర్స్ అడిగిర్రు గూడా.
నేను ఒక్క రకం చెయ్య కదా, ఒకసారి ఉప్పుతో చేస్తా, ఒకసారి మసాలాతో చేస్తా, ఒకసారి చింతపండుతో చేస్తా, ఎన్ని రకాలు చేస్తా అంటే ఒకసారి ఓమతో చేస్తా, ఎన్నో రకాలతో చేస్తా, ఒక్క రకంతో చెయ్య.
ఆ! అవును. <chuckles> ఆ! ఇప్పుడు ఏ రకం చేస్తున్నావు? ఏం చెప్తావు అన్నట్టు ఇగ.
చెప్తా, ఇది సీక్రెట్ మాకు చెప్పు ఇప్పుడు.
<laughs> సీక్రెటా? సీక్రెట్.
సీక్రెట్ ఏం కాదు, చెప్పేస్తే ఇప్పుడు అది వాళ్ళని ఒకసారి అరుచుకుందాం.
ఆ! లేదు. అరుసుకో.
మంచిగా ఉన్నారా మీరు?
మేము మంచిగున్నాం.
నేనైతే మంచిగా ఉన్నా. మంచి మంచి వంటలతోటి మనం చేసుకుందాం, తిందాం, సరేనా?
ఆ! ఆ! సూపర్. ఇప్పుడు చల్ల చల్లగా ఇట్లా మిర్చీలు వేడి వేడిగా చేసుకొని తినాలనిపిస్తది.
మిర్చిలేసి వర్షాకాలం తినబుద్ధి అవుతుంది, చలికాలం తినబుద్ధి అవుతుంది, ఎండాకాలం తినాలనిపించదు అంత వేడి
ఇప్పుడు తినాలనిపిస్తది. అవును. హ్మ్. అవును. వేడి వేడిగా తినాలనిపిచ్చది. ఒక మంచి మాట చెప్పు గాని మమ్మీ.
మంచి పాటరా?
ఆ!
నీకు నచ్చుతున్నాయా?
<chuckles> నచ్చుతున్నాయి నాకు. నువ్వు వాళ్ళకి గూడా నచ్చుతున్నాయి.
నీకు నచ్చుతున్నాయి, వాళ్ళు కూడా నచ్చుతున్నాయి అని చెప్తారు, కామెంట్ పెడతారు.
హ్మ్.
ఏంటంటే మనకు కండబలం అన్నది అది పనిచేయదు, గుండె బలం ఉండాలి.
ఆ! ఆ!
గుండె బలం ఉన్నదనుకో ఏదైనా చేయగలుగుతాం.
ఆ!
కండబలం ఉండి ఏం చేయరు కొంతమంది. ఏంటంటే మనము ఎప్పుడు గుడక కండబలం చూసుకొని గుండె బలం లేక ఉంటుందనుకో అది వేస్ట్ అవుతుంది.
హ్మ్. అవును. <chuckles> ఆ! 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 సూపర్ మంచి.
గుండె బలం గట్టిగా ఉండాలి. ఇక మనకి ఏంటంటే బద్ధకం ఉండద్దు, ఏదే ఉండద్దు.
ఆ! ఏదుండద్దు.
మనం ఇట్లా చెంగుమన్నట్టు ఉండాలి పని చేస్తే.
ఆ!
అప్పుడు కరెక్ట్ అయినా అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా మనకు చేతనైన మందం పోని చదవగానే గుడుక బద్ధకంతో కూర్చోవద్దు.
హ్మ్. అవును. హ్మ్.
కుర్చీలు కూర్చున్నారంటే లెబ్బలు లెవ్వరు పెద్ద మనుషులైనా కానీ కొంచెం లెవ్వాలే, తిరగాలే, కొంచెము ఏంటంటే నరాలు సాప్ అవుతాయి.
కూసోవద్దు. హ్మ్. హ్మ్.
మనకు ఆపిక టీవీ కాడ కూర్చుంటే అన్ని అందించినట్టు కూడా ఉండద్దు.
సాపయితది. హ్మ్.
అంటే నొప్పులు ఉంటాయి మనకు, నడిస్తేనే మనకు హెల్దీ యాక్టివ్గా ఉంటాం, ఇంకా కొన్ని రోజులు బతకగలుగుతాం.
యాక్టివ్‌గుంటాం. బతకగలుగుతాం.
గట్ల చేసుకోండి, పని చేసుకోండి, పని చేసుకోండి.
సూపర్. గుండె బలం అయితే
బతికే బద్ధకంతో అయితే ఉండకూడదు.
ఉండద్దు.
నీకు నచ్చిందారా?
నాకు నచ్చింది. బాధ్యతలు కూడా మోయాలి.
నేను బాధ్యత బరువు,
గుండె బలం అనేది గట్టిగా ఉంటేనే బాధ్యతలు మోయగలుగుతాం.
బాధ్యత బరువు అన్నది మొయ్యాలి.
ఆ!
మా తేజనైతే అన్ని తట్టుకుంటుందమ్మా, ఇవన్నీ ఎందుకంటే నేను చెప్తున్నా, అన్ని తట్టుకుంటుంది, అన్ని కష్టపడుతుంది.
ఆ! <chuckles> ఆ!
నా బిడ్డ కొరకు నేను గొప్ప చెప్పుకున్నాడు కాదు.
ఆ!
ఇక నాకైతే అసలు బిడ్డ ఉండు గ్రేటు, ఏ తల్లికైనా గ్రేటే.
ఆ!
ఇటువంటి బిడ్డలు ఉండాలి.
<giggles> హ్మ్.
నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు. ఏంటంటే ఒక మగపిల్లలాగా చేసుకుని బతుకుతుండ్రు.
ఆ!
నేనైతే చెప్తున్నా, ఇక ప్రతి బిడ్డ ఉడక అట్లా ఉండుర్రి.
<chuckles> ఆ!
తల్లికి ధీముంటుంది, తండ్రికి ధీముంటుంది. చిన్నప్పటి నుంచి వేస్తారు కదా. ఇప్పుడైతే పెద్దగా అయినాక మాత్రం వాళ్ళకు తోడుగా ఎవరు ఉంటారు.
<giggles> అది. సూపర్. మనకు మంచి మంచి కామెంట్స్ కూడా వస్తున్నాయి.
వస్తున్నాయా?
ఒక కామెంట్ చదువుతా నేను. సూపర్ కామెంట్స్ వస్తున్నాయి.
సూపర్ కామెంట్సా?
ఈరోజు కామెంట్ అనేది చాలా జోక్ జోక్ నవ్వినాం మేము, మస్తు నవ్వినాం.
నిన్న నవ్విందా?
నిన్న నవ్వింది.
మస్తు మస్తు సూపర్ మస్తు.
మస్తు జోక్ ఉంది. సదాశివరెడ్డి గారంట, కొక్కరకో అని కోడి లేపితే ఏమో అనుకున్నా, <laughs> ఈరోజు చికెన్ ఫ్రై అన్నమాట.
ఏమో అనుకున్నావా? చికెన్ ఫ్రై కుక్కరుకో అంటే ఏమో అనుకున్నావు కదా, చికెన్ ఫ్రై వచ్చింది అందుకే మస్తు నవ్వినాం, కడుపులు పట్టుకుని నవ్వినాం మేమైతే, మస్తు సేపు నవ్వినాం.
చికెన్ ఫ్రై పెట్టినామని ఇట్లా కామెంట్ పెట్టిర్రు. <laughs>
ఇంత జోక్ మనుషులు మనకు ఏంటంటే మనకు ఒక ఫ్యామిలీలో ఉన్నా మనకు ఉన్నా అని ఎంత సంతోషమైన జీవితం సర్గం ఉంటుంది.
ఇల్లు స్వర్గం ఉంటది.
ఇట్లా ఏంటంటే కొన్ని జోకులు కూడా వెట్టకారంగా చేసి మాట్లాడతారు చూడు, ఆ జోక్ కాదు నరకము.
ఒకళ్ళని తక్కువ చేసి జోకులు చేస్తారు.
తప్పు చేస్తారు, జోక్ కాదు అది అట్లా జోకులు జోక్.
అది మంచి జోకు కాదు. ఇటువంటి జోకులు <laughs>
అసలు మనిషి ఇంటికి ఒకరు ఉన్నారనుకో అది సర్గమే.
స్వర్గమే. టి సదాశివరెడ్డి, పెరుమల్లపల్లి, తిరుపతి.
<laughs>
మీరు చేసిన పెరుమల్లపల్లి తిరుపతి.
పెరుమల్లపల్లె తిరుపతి అలాగే.
తిరుపతి అట.
Thanks thanks మీకు thanks అంటే పెద్ద thanks ఉందని మస్తు నవ్విన అంటే అది సంతోషం నాకు.
మమ్మల్ని నవ్విచ్చేసిర్రు మీరు మీ కామెంట్ తోటి.
మస్తు కుర్చీల కోసం నవ్విన కుక్కరొక్కరు అంటే ఏమో అనుకున్నా, ఈ చికెన్ ఫ్రై వచ్చిందా నాన్న.
<laughs> చికెన్ ఫ్రై అన్నాం. <laughs> సూపర్.
ఇప్పుడు ఎప్పుడో చేసిన నాన్ వెజ్ ఉన్నది పెట్టేసింది. ఎందుకంటే ఇప్పుడు శ్రావణం అదే ఇది కార్తీక మాసం కదా, ఏంటంటే పొద్దున్న లేచి దీపాలు ముట్టించుకొని సాయంత్రం ముట్టించుకొని మనం ఆ ఇంట్లోకి తెచ్చుడు ఎక్కువ ఉండదు, తెచ్చుడు ఉండదు, తినుడు ఉండదు. ఇక మనం పొద్దున్న 6 గంటల వరకు స్నానం చేసేది చూడు, ఈ మాసంలో స్నానం చేస్తా అన్నది మంచిదిరా.
మంచిది. కార్తీక మాసంలో దీపాలు ముట్టించు.
కార్తీక మాసం దీపాలు ముట్టించే టైం ఉంటే ముట్టి ఇటు లేకుంటలేదు కానీ మీ ఇష్టం. కానీ నేనైతే చెప్పే చెప్తున్నా యూట్యూబ్ మంది అంటే
<laughs> సూపర్.
నేనైతే 5 గంటలకు దీపం ముట్టించేసుకుంటా, సూర్యకిరణాలు రావద్దని.
ఇక అప్పటికి దీపం ముట్టించుకొని నేను ఎక్కువ పూజలు చేయకుండా నేను మా ఎంత చేయను చెప్పుకోవద్దు, దేవుని గుడికి వేసింది చెప్పుకోవద్దు అంటప్పుడు నేను ఎంతో నా మందం నేను చేస్తా దేవునికి. నాకు ఏంటంటే మనసుకు తృప్తి అయ్యేటట్టు చేస్తా, ఎవరికి చూపించేటందుకు ఇట్లా నేను చేస్తున్నా అన్నట్టుగా నాకు చెప్పాలని ఇష్టం ఉండదు.
చేస్తారు.
ఎందుకంటే నిజమా కదా, ఇది
అవును. మమ్మీకి తృప్తి కావాలి. మమ్మీ మనసు ప్రశాంతంగా కావాలి.
ప్రశాంతంగా ఉండాలి.
అట్లా చేస్తది మమ్మీ.
ఇంటి దీపం గుడక మనకు వెలుగుతే మనకు మంచి నెగిటివ్ అన్నది, అది ఫాస్టింగ్ అన్నది వస్తుంది, నెగిటివ్ పోతుంది, వెళ్ళిపోతుంది.
ఎవరి పద్ధతులు వాళ్ళవి. నెగెటివ్ అనేది పోతది.
అందుకనే మనం తులసి దగ్గర పెట్టుకునే చూడుర్రి, ఇంట్లో పెట్టుకునే టైం ఉంటాయి.
సూపర్.
మీ ఇష్టం. ఇక నేను ఇంత మాట్లాడుతున్నా, మిర్చి అయితే సూపర్ కారం కారంగా కమ్మ కమ్మగా ఎంత సూపర్.
ఆ!
ఇక కారం కావాలంటే కారం చేసుకోవచ్చు, ఎట్లా కావాలంటే అట్లా చేసుకోవచ్చు, సప్ప కూడా చేసుకోవచ్చు.
ఆ! ఎట్లా కావాలంటే అట్లా. చూపెట్టేద్దాం ప్రాసెస్.
చూపిద్దాం.
చూపెట్టబోయే ముందు మన ఛానెల్‌ని ఫస్ట్ టైమ్ చూసినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నా వీడియో నచ్చినట్టయితే మొత్తం చూడుర్రి, మొత్తం చూడుర్రి. నచ్చలేదు అనుకో పోదులేదు పోని నడవని కథ ఇది ఇంతే అది అంతే పోని చేసుకొని.
ఆ! సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మర్చిపోతున్నారు.
అవి టీవీలలో చూసుట్లా తక్కువ మంది, లక్షల మంది, కొన్ని లక్షల మంది చూస్తున్నారు, 14 లక్షల మంది చూస్తున్నారు.
మర్చిపోకుర్రి. ఆ! ఆ! అవును.
చూస్తున్నారు. కానీ ఇప్పుడు ఏంటంటే చేసుకుని తక్కువ చేసుకుంటారు.
మంచి వ్యూస్. చేసుకోర్రి కదా! చేసుకోర్రి. మమ్మీ చెప్తావా మిర్చికి ఏమేం కావాలో?
మిర్చీలు వేసుకునేది కరెక్ట్ చెప్తా చూడు, చేయరని అమ్మాయిని గుర్తు పెట్టుకుని నేను చెప్తున్నా. ఒక 10 మిర్చీలు తీసుకుంటున్నా. మనకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు, ఎంత పిండి అంటే అంత పిండి తీసుకోవచ్చు. కానీ నేను చెప్తున్నా.
హ్మ్.
ఇగో శనగపిండి, ఇగో ఇది ఎంత ఇది, ఇది చూడు పెట్టలకు ఇంత ఈ కప్పు తీసుకుంటున్నా.
హ్మ్. ఇది 237 ఎంఎల్. హ్మ్.
ఇది బియ్యం పిండి,
59 ఎంఎల్. 59 ఎంఎల్.
తెలియని అమ్మాయిల గురించి. ఇప్పుడు ఉప్పు, ధనియాలు, తినే సోడా, మనం వంట సోడా, జీలకర్ర, ఓమ, అయ్యో కారం, పసుపు. ఇంతలోనే మనకు ఆయిల్ అయితే వంట రూమ్లో ఉంటుంది.
హ్మ్.
ఇంతలోనే మనం కలుపుకుని ఎట్లా కలుపుకుంటాం, నేను మిర్చీలు ఎట్లా అవి ఎట్లా చేస్తాను అన్నది మీరు పర్ఫెక్ట్ చూడండి. ఇది ఒక రకంగా చేస్తున్నా. ఏంటంటే ఎన్నో రకాలు చేస్తాను మిర్చీలలో. మిర్చీలు అన్ని మిర్చీలు ఇట్లనే కావచ్చు అని అనుకోకూడదు. ఇలా లోపల ఇది మిర్చికి పెట్టుకునే మసాలా అన్నది మనము ఉప్పుతో పెట్టుకుంటామా, మనం మసాలాతో పెట్టుకుంటామా అన్నది పర్ఫెక్ట్ చూడండి.
ఇంతకుముందు చింతపండుతోటి పెట్టింది చూపెట్టినావు.
చింతపండు నువ్వులతోటి పెట్టింది చూపెట్టిన, ఓమతోటి పెట్టింది.
హ్మ్.
ఇప్పుడు నేను వేరే, ఇప్పుడు వేరే ఒకసారి ఉప్పు పెట్టి ఉడక చూపిస్తా.
ఇప్పుడు వేరే. హ్మ్.
ఉప్పు తోటి కూడా వేసుకోవచ్చు, ఏం లేకున్నా కానీ ఆ రకం కూడా వేసేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
మేము అన్ని రకాలు చేసుకుంటాం కదా, అన్ని రకాలు చూపిస్తాం. ఒక 5-6 రకాలు చేస్తా దాంతో, ఆ రకాలు చూపిస్తాం.
హ్మ్. ఓకే.
మిర్చీలకు గింజలు తీసేసి ఇది పెడతా, ఎందుకంటే ఇగో 2 టీ స్పూన్ల ధనియాలు
హ్మ్. మిక్సీ చేసుకోవాలా?
మిక్సీ చేసుకోవాలి. అది మిక్సీగానే నేను టీ స్పూన్ల సగం జీలకర్ర, టీ స్పూన్ల సగం ఓమ, ఉప్పు మనము అందులో పెట్టేందుకు కూడా ఉప్పు లేకపోతే టేస్ట్ ఉండదు. టీ స్పూన్ల సగం ఉప్పు. ఇది పట్టేసుకుందాం, గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేసుకుని వచ్చి నేను ఎట్లా చేస్తాను అన్నది మీకు చూపిస్తాను. ఇప్పుడు పట్టుకొచ్చినది ఇట్లా పొడి చేసుకున్నా. ఈ పొడి పక్కకు పెట్టేస్తాం, మళ్ళీ చేసే పని నేను చెప్తాను. ఇప్పుడు మిరపకాయలు మనము ఇక్కడ నుంచి లాస్ట్ దాకా చీరద్దు, ఎందుకంటే లాస్ట్ దాకా చీరినామంటే మనకు ఓపెన్ అయిపోతుంది, మొత్తం ఓపెన్ అయిపోతుంది. కొంచెం గ్యాప్ తీసుకోవాలి, ఇక్కడ ఇంత గ్యాప్ తీసుకుంటున్నా. ఇట్లా ఇట్లా ఉన్నది కదా, మన చేతులతో అంటే ఇబ్బంది అవుతుంది, చేతులు మండుతాయి. నేనంటే చేతులతో చేస్తే చేస్తా ఓ టైంలో, నాకు అలవాటు ఉన్నది. చెయ్యను రాని అమ్మాయిని గుర్తు పెట్టుకొని ఇట్లా తీసేసుకోవాలని చెప్తున్నా. ఇట్లా ఇలా ఏం ఇత్తులు ఉండే అనుకో, మనకు కడుపు నొయ్యది, ఏం పిల్లలకి ఇబ్బంది కాదు, చప్పగా వస్తుంది. మనకు కారం తినాలని ఉంటుంది అనుకో, ఈ మీరు ఇత్తులు తీసేయద్దు. పెడతాను చూపిస్తాను. ఇట్లా ఏళ్ళతో తీసుకోవాలి, ఇట్లా ఏళ్ళతో తీసుకొని ఇక్కడికి ఇక్కడికి ఇట్లా వేసాను లాస్ట్ దాకా. ఎంత కమ్మగా వస్తుందో ఇది.
పులుపు తినాలనుకుంటే ఇలా కొద్దిగా నిమ్మరసం.
నిమ్మరసం వేసుకోవచ్చు, చింతపండు వేసుకోవచ్చు.
ఇల్లనా?
ఇలా కొంచెం చింతపండు రసం వేసుకోవచ్చు, నిమ్మకాయ రసం వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇక నేనైతే అది వేసుకునేది అదే రకం వేరే ఉంటుంది, కానీ నా పులుపు తినాలని ఉంటుంది కొందరికి. వేసుకుంటే వేసుకోవచ్చు, పట్టుకునేటప్పుడు వేసేసుకొని పట్టుకుంటే అయిపోతుంది. ప్రతిదీ ఇట్లా వేసుకొని ఇట్లా పెట్టుకుందాం.
ప్రతిదీ ఇట్లనే చేసుకోవాలి.
అట్లా చేసుకుందాం. ఒక 10 మిర్చీలు పెట్టేసుకున్నా ఇట్లా. ఇగో ఇలా పులుపు అన్నది మనకు వేసుకోకుండా చూడుర్రి, ఎందుకంటే ఈ టేస్ట్ చూడుర్రి. నేను దీనికే చేస్తా, పులుపు వేసుకునేది వేరే ఉంటుంది, దాని దానికే ఉంటుంది. చెప్పినా నేను కానీ అట్లా వేసుకోకుండా ఈ టేస్ట్ చూడుండ్రి, కమ్మతనం ఉంటుంది. ఇప్పుడు అన్నిటికీ కట్ చేసుకుంటే పెట్టుకుంది బాగా. ఏంటంటే ఇది బయట పోదు, మనం పెట్టుకునేదానికి కూడా కమ్మతనం వస్తుంది. ఏ దీనికి మిర్చికే ఫ్లేవర్ ఓ లెవెల్, ఇంకా నేను ఏం చెప్పలేను. కానీ ఇప్పుడు శనగపిండి మనం 10 మిర్చీలకు ఇంత కప్
1 కప్పు
బియ్యపిండి, ఇది బియ్యపిండి.
బియ్యపిండి.
మనం బియ్యపిండి పట్టించుకుంటాం కదా, పట్టించుకోకుండా మనం కొనుక్కొచ్చుకుంటాం కదా. ఇప్పుడు బియ్యపిండి ఇట్లా కలిపేసుకోవాలి ఒకసారి. ఈ బియ్యపిండి వేసుడు ఎందుకు అని మీరు అనుకుంటారు. మనము బయట అది కొనుక్కుంటే ఇట్లా క్రిస్పీగా మెత్తగా కమ్మగా ఎట్లా వస్తున్నాయి అంటే మనకు బియ్యపిండి వేసుకుంటేనే బాగా వస్తుంది. బియ్యపిండి కొంచెం వేసుకుంటే క్రిస్పీ అన్నది మీద వస్తుంటుంది మనకు, మళ్ళీ మెత్తతనం ఉంటుంది అన్ని రకాలుగా.
కొంచెం హాఫ్ టీ స్పూన్ కారం. ఇది సప్పగా ఉంది కాబట్టి కారము ఎక్కువ ఉంటే తక్కువ చేసుకోండి, కారం మీ ఆప్షన్. ఇక ఓమ కొంచెం వేసుకోండి. ఇది డైజెషన్ అన్నది మంచిగా అవుతుంది మనకు. శనగపిండి పడనోళ్ళకు కూడా తినచ్చు, నేను అందుకని చెప్తున్నా. హాఫ్ టీ స్పూన్ ఉప్పు. నేను కారం ఉప్పు ఉండదు, ఉప్పు ఉండదు కాబట్టి నేను ప్రతి దానికి నేను ఉప్పు కరెక్ట్ వేసుకుంటాను. కారము ఉప్పు లేనిది వాడతా. తినే సోడా, మనము ఇది తినే సోడా, వంట సోడా, మీరు తెలియని అమ్మాయిల గురించి గుర్తుపెట్టుకొని నేను అంటున్నా. ఇట్లా కలిపేసుకోండి. మొత్తం కలుపుకున్నాకనే ఉప్పు, కారము, తినే సోడా, ఓమ ఇవన్నీ మంచిగా ఇట్లా పిండికి అయితే కలిపేయండి. ఫస్ట్ మనం వాటర్ పోసినాకంటే కలవది. వేసుకుందాం. కలర్ గురించి టేస్ట్ కూడా బాగా అవుతుంది. ఇప్పుడు వేడి ఆయిల్ వేసుకుందాం. వేడి చేసి ఆయిల్ వేసుకోండి కొంచెం. ఇట్లా కలిపేసుకో. మన చేత్తో మంచిగా కడుక్కొని మంచిగా నీట్గా కడుక్కొని చెయ్యాలి మన పని. ఏ పని చేసినా కానీ ఇంకోళ్ళకు వేరే వాళ్ళకు నచ్చేటట్టు మళ్ళీ తింటే కూడా నచ్చాలి, అట్లా చేయాలి. ప్రతి అమ్మాయి అబ్బాయి అయినా ఎవరైనా మనకు ఏంటంటే నీట్గా చేసుకుంటేనే అందరికి ఇష్టమవుతుంది. ఇట్లా మనం నూనె వేసినాక ఇట్లా కలిపేసుకున్నాక వాటర్ పోసుకుందాం. కొద్ది కొద్దిగా పోసుకుంటా కలుపుకుండ్రి, మీరు ఉండలు కాకుండా, ఉండలు కానీయకుండ్రి.
క్రిస్పీ క్రిస్పీగా మంచిగా ఉంటాయి. మమ్మీ సూపర్ చేస్తుంది.
మంచిగా ఉంటుంది. క్రిస్పీగా వస్తాయి, కమ్మతనం వస్తుంది. రెండు రకాలు మెత్తగా వస్తాయి, రెండు రకాలు ఉంటుంది. ఇక ఎక్కడ ఏ పొజిషన్లో అంటే మనం మీద చూస్తే క్రిస్పీ అనిపించాలా, లోపల తింటే స్పంజి లాగా ఉండాలి. ఆ రకంగా మనం కలుపుట్లుంటుంది ఇది మజా. కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోండి. చూడు హోటళ్ళలో ఎట్లా కలుపుతారు, ఇట్లా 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 కొడతారు, ఇంకా ఇట్లా కొడతారు. అలా ఉబ్బుతాయి, మన ఉబ్బాయి అన్నది ఒకటి వస్తుంది మీకు. ఇట్లా చేతుల్లో పోసుకుంటా ఇట్లా కలిపే చూడండి. ఎందుకంటే మనకు బాగా పలసగా అయితే ఉడక మిర్చికి పట్టుకోదు, మిర్చికి పట్టుకుంటట్టు ఉండాలి. ఇప్పుడు పట్టుకుంటుంది మిర్చికి, ఈ రకంగా ఉండాలి. ఇప్పుడు వాటర్ పోసుకోవద్దిగా.
ఒక స్పూన్ పట్టుకొని ఇట్లా ఒకసారి చూడండి ఏ రకంగా పోతుంది అన్నది.
అంటుతుంది. పలుచగా.
పలుచగా ఇట్లా దీనికి ఆనకపోతే ఇట్లా వెళ్ళిపోతే పలసగా అయింది అన్నట్టు. ఇప్పుడు ఆని ఉన్నది చూడు,
అవును.
ఈ రకంగా ఇట్లా అంటే ఇట్లా ఉండాలి. మీకు తెలియని వాళ్ళని గుర్తు పెట్టుకొని ఖరాబ్ చేసుకోవద్దని నేను చెప్తున్నా, సరేనా? ఎందుకంటే తెలుసు కావచ్చు కొందరికేమో, తెలిసిన వాళ్ళకి గది కూడా చెప్తున్నాం అంటే తెలియని వాళ్ళు బాగా ఇబ్బంది పడతారు. అది చిన్న చిన్నదే పలసగా కలుపుకునే వరకు మిర్చి కుదరదు, ఆ రకంగా రాలేదని ఫీల్ అవుతారు. అట్లా ఈ అమ్మ చేసినట్టు చేస్తే కానీ కుదరకనే పాయ అంటే ఒకసారి అట్లా చూస్తారు కదా. అట్లా
చేద్దాం.
కాగిందా కాగలేదని ఒకసారి ఇట్లా చూసుకోండి. మీరు చూసుకుంటే ఇట్లా మీదకి వెళ్తుందంటేనే మనకు కాగింది అన్నట్టు. ఇది తీసి మనకు దీని దగ్గర పెట్టేసుకోవాలి, మన స్టవ్ దగ్గర పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనం ఏది చేయని పొయ్యికి అప్పటోళ్ళు అగ్గికేస్తారు, మనము అదేంటంటే అగ్గి దగ్గరే పెడతారు అప్పటోళ్ళు. ఇట్లా వేసే ప్రాసెస్ కూడుకుంటుంది. ఈ రకంగా వేసుకోండి. చేసినాం చూడు, ఓపెన్ చేసింది లోపలికి అనేసేయాలి. ఇట్లా మిర్చిలు అవి వేసేటి మిరపకాయలు వేరే ఉంటాయి, మీరు కర్రీలలో వేసేటి వేయకూడదు. ఎట్లా ఉంటుంది చూడు, మాడనీయకూడదు. ఇట్లా మాడిపోయేటి ఉంటే పసుపు తీసేది. ఇట్లా ఇవి పడితే చూడు, ఇవి తీసి పక్కకు పెట్టుకోండి. ఈ రకంగా గొల్లక బాగా గొల్లద్దు మిరపకాయ మనం తింటుంటే ఇక టేస్ట్ అన్నది టేస్ట్గా ఉండాలి. ఈ రకంగా వైట్ కావాలి. ఇప్పుడు కరెక్ట్. ఈ చలికాలం వేడి వేడి మిర్చి తింటుంటే ఎట్లా బిందుడు
సూపర్.
ఇట్లా మిర్చి ఒక దిక్కు కాలాలి, ఒక దిక్కేమో ఇట్లా ఉండాలి, బాగుంటుంది. ఈ రకంగానే చేసుకునేది. కాలుతున్నాయి, కాలుతున్నాయి.
కాలుతుంది కాలుతుంది కాలుతుంది.
ఎట్లా బిందుడు అన్నీ ఇట్లా చేసుకున్నాను. కంప్లీట్ అయిపోయినాయి. ఈ మిర్చి ఈ రకంగా చేసుకొని ఒక లైక్ ఇచ్చుకొని కామెంట్ పెట్టుర్రి.
కమ్మతనంలా ఈ చలికాలము ఇట్లా చేసుకుంటే పిల్లలు మనము అందరం ఎంజాయ్ చేస్తాం. స్టవ్ బంద్ చేస్తున్నా, రెడీ రెడీ అయినాయి. చేసుకోండి, తగ్గదు లేదు, తగ్గద్దు, టేస్ట్లో తగ్గద్దు. మన టేస్ట్ గురించి అంట నేను తగ్గద్దని. ఇక మిర్చి అంటే ఇది మనం బయట కొత్తనే బయట లాగున్నాయి, మీ బయట కంటే సూపరే. ఇక నేనేం చెప్పలేను, ఎందుకంటే చెప్పుంటే నాకు కరెక్ట్ అనుకోరు కావచ్చు, మీరైతే చేసుకుంటేనే కరెక్ట్ అంటారు. ఇది విషయం.
మిర్చి మమ్మీ చేసింది ఇట్లా అంటే ఇట్లా బుగ్గలు బుగ్గలుగా వంగి అసలు ఎంత మంచి చేసిందో లెవెల్.
టేస్ట్ అయితే లో లెవెల్ ఉంటుంది,
అయ్యో ఇదిగోండి, లోపల సాఫ్ట్ పైన క్రిస్పీ, టేస్ట్ లెవెల్ ఉంటుంది.
లో లెవెల్. మీద క్రిస్పీ, లోపల స్పంజ్ లాగా ఇంకా సూపర్.
సూపర్ ఉంది, వేరే లెవెల్.
కమ్మతనం
ఇట్లా టమాటా కచ్చప్లో కూడా తినచ్చు, టమాటా సాస్లో కూడా బాగుంటుంది. అమ్మా సూపర్ ఉంది. వేరే లెవెల్ అంటే వేరే లెవెల్.
చేసుకోండి, చేసుకొని ఒక లైక్ ఇచ్చుకొని కామెంట్ పెట్టు. కమ్మతనానికైతే ఏం చెప్పలేము ఇక.
పిండి అది కలుపుకుంటున్నట్లు ఉంటుంది. మమ్మీ పర్ఫెక్ట్ పెట్టింది.
స్పంజ్ స్పంజ్
ఈ మిర్చి కూడా తినలేమన్నట్టు ఉండదు, మిర్చితో సహా తినేసేయచ్చు.
తింటాం. ఏంటి ఇత్తులు మొత్తం తీసేసిన, పిల్లలు తిన్నా కారం రాదు. ఇది మిర్చికి సంబంధించిన మిర్చి తెచ్చుకొని మిర్చి వేసుకోండి, బాగా వస్తుంది. పొరలు పొరలు ఎట్లుంది చూడు,
లోపల మసాలా పెట్టింది కదా, అది మంచి ఫ్లేవర్ వస్తుంది, అమ్మ వస్తుంది.
బాగా వస్తుంది కదా, కమ్మ వస్తుంది కదా. కమ్మతనం. ఈ సాస్ అంటే మీకు ఉంటే వేసుకొని, లేకుంటే లేదు, ఇట్లా కూడా తినచ్చు.
సూపర్ ఉన్నాయి. ఒక లైక్ అయితే ఇచ్చుకొని లైక్ చేయరు, షేర్ చేయరు, కామెంట్ చేయరు, సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
చేసుకోండి.
సూపర్ సూపర్ మిర్చి అయితే చేసుకోర్రి, వేరే లెవెల్, వేరే లెవెల్.
ఓ లెవెల్ లెవెల్. చల్లగా ఉన్నది వాతావరణం. ఇట్లా ఓమా ఇవన్నీ వేసుకొని చేసుకుంటాం కదా, మీకు దేశం కూడా సూపర్ ఉంటుంది.
చల్లగా ఉన్నప్పుడు
దీనికి జీరా అన్నీ వేసినాయి కదా, ధనియాలు. లోపల ఏంటంటే మనకు తింటే కూడా ఇబ్బందులు ఏమి ఉండేవి. ఇబ్బంది ఉండేటోళ్ళు కొంతమంది ఉంటారు కదా, ఇబ్బందులు రాకుండా నేను ఆ పర్ఫెక్ట్ చేసిన.
ఇబ్బంది ఏం కాదు, సూపర్ ఉంటుంది. చేసుకోండి, లైక్ తెచ్చుకొని మర్చిపోకుర్రి.
<laughs>